కార్మికులకు సొంత ఇంటి పథకం అమలు చేయాలని, పర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ IT reimbursement చేయాలని, అదేవిధంగా లాభాల వాటా ప్రకటించి వెంటనే చెల్లించాలని, 35% లాభాల వాటా ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి Singareni Collieries Employees Union CITU రాష్ట్ర వ్యాప్తంగా, సింగరేణి వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ఇందులో ప్రధానంగా మేము అధికారంలోకి వస్తే సింగరేణి ఎంప్లాయీస్ అందరికీ సొంత ఇంటి పథకం అమలు చేస్తామని అన్ని యూనియన్లు, రాజకీయ పార్టీలు కూడా గత ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేసినాయి. ఇప్పటికీ దాదాపు 2 సంవత్సరాలు గడుస్తూ ఉంది. అయినా కూడా ఆ పథకాన్ని అమలు చేయకుండా దాన్ని తప్పుదారి పట్టించడం కోసం కొత్తగా డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్ కట్టిస్తామనేటువంటి ఒక కొత్త నాటకానికి తెరదీశారు. దీన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసిన దానికి అనుగుణంగా ప్రతి సింగరేణి ఎంప్లాయీకి సొంత ఇంటి పథకం కోసం ల్యాండ్ కేటాయించి బ్యాంకులోని ఇప్పించేదానికి కృషి చేసి ఆ రకమైనటువంటి పథకాన్ని వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం కార్మికుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకొని వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసి యాజమాన్యం మీద ఒత్తిడి చేయడం కోసం ఈ నెల 11, 12 తేదీలలో అన్ని సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్ల మీద కార్మికుల అభిప్రాయాల సేకరణ పేరుతోటి ఎన్నికలను, బ్యాలెట్ను నిర్వహిస్తూ ఉన్నాం. వీటిలో సింగరేణి ఎంప్లాయీస్ అందరూ పాల్గొని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి. సొంత ఇంటి పథకం కోసం జరిగే పోరాటాన్ని బలోపేతం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొత్తం ఇతర డిమాండ్లు అన్నీ ఒక 25 డిమాండ్లు ఉన్నాయి. ఈ డిమాండ్లన్నీ పరిష్కరించాలని మేనేజ్మెంట్ మీద, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈ నెల 15వ తారీఖు నాడు జిఎం కార్యాలయాల ముందు కూడా ధర్నాకు పిలువనివ్వడం జరిగింది. ఆ జిఎం కార్యాలయాల ముందు జరిగేటువంటి ధర్నాల్లో RG1లో ఉన్నటువంటి సింగరేణి ఎంప్లాయీస్ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.